మనీ లాండరింగ్ ద్వారా మనీ లాండరింగ్ ద్వారా ఈ సంస్థలు మిల్లర్ల దగ్గర వసూలు చేస్తూ ఉన్నాయి అసలు నిజానికి ఈ కాంట్రాక్ట్ పొందిన నాలుగు సంస్థలు చేయాల్సిన పని ఏంటి కేవలం ధాన్యం లిఫ్ట్ చేయాలి తొంభై రోజుల్లో పూర్తి చేయాలి చేయకపోతే ప్రభుత్వానికి ఏ కారణం చేయలేదో చెప్పాలి డబ్బులు కట్టాలి ఏడు వేల ఐదు వందల కోట్లు కట్టాలి కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు టెండర్ వేసింది వాళ్ళు టెండర్ తీసుకున్నది ధాన్యం లిఫ్టింగ్కి డబ్బుల వసూలు కాదు డబ్బుల వసూలుకి వీళ్ళకి పాత్ర లేదు మరి ఇప్పుడు ఈ సంస్థ ఇప్పుడే నేను చెప్పినట్టు డబ్బుల వసూలు సంబంధించిన సబ్జెక్ట్ నాఫ్ కాస్ అనే సంస్థ ఎందుకు మాట్లాడుతోంది అసలు వీళ్ళకున్న అధికారం ఏంది ఈ యొక్క నాఫ్ కాస్ మాకు లెటర్ ఉంది మిగతా మూడు సంస్థలది కూడా ఇదే రకమైన ఉత్తర ప్రత్యుత్తరాలు మా దగ్గర ఉన్నాయి వీళ్ళందరూ డబ్బు వసూలు మీద పడ్డారు ఇంకొక మాట ఏమంటే అసలు సంబంధం లేని ప్రైవేట్ సంస్థలు ప్రభుత్వం తరఫున డబ్బులు ఎట్లా అడుగుతున్నాయి ప్రైవేట్ సంస్థలు ప్రభుత్వం తరఫున డబ్బుల వసూలు ఎట్లా చేస్తున్నాయి చేస్తే గీస్తే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చేయాలి డబ్బులు వసూలు లేదా ఎఫ్సిఐ చేయాలి వీళ్ళు ఎవరు అసలు ఈ నలుగురు అదేవిధంగా ఈ ఏడు వందల కోట్లు ముప్పై ఐదు లక్షలు ఇంటూ మరి రెండు వందల రూపాయలు ఇంకా విచిత్రం ఈ నాలుగు సంస్థలు మేము చెప్పినట్టు తినకపోతే విజిలెన్స్ దాడులు జరుగుతాయి అని మిల్లర్లను బెదిరిస్తున్నారు కాంట్రాక్టు ఏజెంట్ వీళ్ళు ఏవైతే నాలుగు ఏజెన్సీలు ఉన్నాయో లిటరల్లీ వీళ్ళు ప్రభుత్వ ఏజెంట్ లాగా డబ్బుల వసూలుకు ఒక హఫ్తా వసూలు చేసే ఉంటారు కదా ఆ టైప్లో బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఇందాక నేను చెప్పింది ఇరవై ఒక్క వందల రూపాయలకు మిల్లర్లు మేము కొంటమని సుముఖత వ్యక్తం చేసినాక కూడా పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయల వరకే ఎందుకు బ్యాండ్ ఫిక్స్ చేసి నలుగురిని రింగు చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియాన్ని పెట్టి చిన్న చిన్న సంస్థలన్నింటినీ ఎగరగొట్టింది ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అదే మాదిరిగా టెండర్లలో మరి జనవరి ఇరవై ఐదు టెండర్ పిలిచారు ఈరోజు మే ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే నాలుగు నెలలు అయిపోయింది ట్వంటీ థర్డ్కి మొన్న అయిపోయింది వాళ్ళకి ఇచ్చిన తొంభై రోజుల కాల పరిమితి కూడా నిలిసిపోయింది మూడు నెలల్లో తొంభై రోజుల్లో మిల్లులన్నీ ఖాళీ చేయాలనే నిబంధన ఉంది ఎందుకంటే నెక్స్ట్ సీజన్ వస్తుంది ప్రొక్యూర్మెంట్ చేయాలి ఆడ ఖాళీ లేకపోతే మరి పికప్ చేయరాదు స్టాక్ పికప్ చేయరాదు అక్కడ స్టాక్ చేయరాదు కాబట్టి ఈ రోజు వరకు మాకున్న సమాచారం ఈ ఏజెన్సీలు నాలుగు ట్వంటీ శాతం కూడా ఇంతవరకు ప్యాడీ అక్కడ నుంచి పికప్ చేయలేదు లిఫ్ట్ చేయలేదు ఇరవై శాతం కూడా పికప్ చేయలేదు మరి తొంభై రోజులు పూర్తయినా డబ్బులు చెల్లించలేదు స్టాక్ లిఫ్ట్ చేయలేదు దీని వెనకాల ఏం జరుగుతుంది మరి మిల్లర్లను బెదిరించడంలో బిజీగా ఉన్నట్టున్నారు మరి డెడ్ లైన్ అయిపోయింది డెడ్ లైన్ అయిపోయిన తర్వాత మరి ప్రభుత్వం ఏం చేయాలా నిబంధనల ప్రకారం ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రకారం కనుక ఆనర్ చేయకపోతే వెంటనే కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి బ్లాక్ లిస్ట్లో పెట్టాలి కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది ఇంకా వాళ్ళకి రావాల్సిన ఏడు వందల కోట్లు రాలేదు కాబట్టి చేతికి మొత్తంగా ఇవాళ ఎక్స్టెన్షన్ చేసే ప్రయత్నంలో ఉన్నారు ఎందుకు మిల్లర్లను మరింత బెదిరియాలి ఎలక్షన్స్ అయిపోయినాయి ఇంకా లిఫ్ట్ చేయకుండా ఇంకా మిల్లర్లను మళ్ళీ బెదిరించి నెక్స్ట్ సీజన్ పెట్టి మెడ మీద కత్తి పెట్టి మీరు అకాల వర్షాలు పడికే పడుతున్నాయి మీరు వెంటనే డబ్బులు కట్టపోతే మీ తీస్తాం మీరు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం అని మిల్లర్లను బెదిరించి ఇవాళ రైతుల కోసం మాట్లాడుతున్నట్టు నటించి ఇవాళ అదనంగా